బాగుందా అమ్మమ్మ?
బాగుందా?
సూపర్గా ఉందయ్యా.
సూపర్గా ఉంది.
మీరు చేసుకొని తిని మాకు చెప్పండి.
అదంట సైడ్ నుంచి తినమంటున్నారు.
తిన్నా.
ఆ పైన
అది తిను. అది అట్ట తిను.
అది బాగుందా హరి? ఇదిగోండి తమ్నైల్కి ఫోటోలు చూడండి ఎలా తీస్తున్నారు.
కొద్దిగా ఇలా పట్టుకో, ఇలా దగ్గరికి నవ్వాలి కొద్దిగా. ఇటు చూడండి, అటు చూడకండి, ఇటు ఇటు నవ్వాలి సరిగ్గా.
నా వైపు కాదు అమ్మమ్మ, హరి వైపు. బాబోయ్
అది సరిగ్గా. అయ్యో
అమ్మమ్మ నువ్వు నవ్వే సౌండ్ దాంట్లోకి రాదు, ఓన్లీ ఫోటోలే వస్తుంది.
Okay action.
Okay.
అయ్యో
ఏంట్రా ఏంటి?
అమ్మమ్మ మామూలుగా నవ్వడం అంటే నువ్వు పెద్దగా సౌండ్ చేస్తే ఫోన్లో ఫోటోలు ఏం పడదు.
Okay ready ready.
ఇంకా వేరే వేరే ఫోజులు.
పోజు మరి మార్చాలి పోజు.
అయ్యో
అయ్యో ఓకే ఓకే. అరే హాయ్
బాయ్
హాయ్ అంటే బాయ్ అంటున్నారు చూసారు అసలు.
హాయ్ హాయ్
మరి ఏమనాలి అసలు నానమ్మ గారిని అసలు?
హాయ్
హాయ్ అంట. అదిగండి.
హాయ్.
ఇంతకీ ఈరోజు ఏం కూర నానమ్మ?
చీలికలు ఉప్పు చేప, చీలిక, వంకాయ పులుసు పెట్టి బాగా మీకు చూపిస్తాను, మీరు కూడా చేసుకోండి.
ఓకే చేసేసుకుంటారు.
ఎంత బాగుంటుందో. టమాటా
మీకు అర్థమైంది కదండి ఈవేళ. ఇంకోండి ఒకసారి ఏది, ఇవి చీలిక చేపలు అమ్మంటారు. ఉప్పు చేపల్లోనే ఇది ఒక రకం.
చీలిక.
ఈ చీలిక చేపలు అంటే ఈ చీలికలు వంకాయ వేసి పులుసు చేస్తున్నాం అంతేగా.
అంతేనయ్యా.
ఓకే చేసేసుకుందామా?
చేసేసుకుందాం.
ఓకే అమ్మా. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోని ఈ పుల్లల పొయ్యి ఓపెన్ చేసేద్దాం అనుకున్నామండి. సెటప్ కూడా వేసేసాం. కాకపోతే ఫుల్ డిస్టర్బెన్స్ అన్నమాట, మామూలు డిస్టర్బెన్స్ కాదు అసలు, పిచ్చి లేసిపోతుంది పక్కా గోలకన్నమాట. ఇంకా అందుకే ఇంకోండి ఇలా సెటప్ వేసాం. ఇంకా మళ్ళీ ఇంకా ఎలాగైనా ఓపెన్ చేద్దాం, ఇంకేం చేస్తాం. ఇంకా ఇక్కడ అత్తయ్య గారు కూర్చొని పువ్వులు చుట్టుకుంటున్నారు. ఇంకా ఇక్కడ మానేసి ఇంకా లోపలికి సెటప్ మార్చేసాం అన్నమాట. లేదంటే ఈవేళ శుభ్రంగా పుల్లల పొయ్యి మీద వంట అదిరిపోయేది. ఇంకా అదండి సంగతి. ఇంకోండి నానమ్మ ఇంకా కూరగాయలే కోసుకుంటుంది ఇక్కడ వంటకి. నానమ్మ దీంట్లోకి ఏమేం కావాలి కూరగాయలు? వంకాయ,
వంకాయ, టమాటా.
వంకాయ, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అంతేనా?
అంతేనయ్యా.
కరివేపాకు, కొత్తిమీర అన్న కావాలా?
కావాలయ్యా.
అవి లాస్ట్లో. ఇంక ఉప్పు కారం అంతే, ఇంకేం అవసరం లేదుగా.
లాస్ట్. ఇంకేం లేదయ్యా.
చాలా సింపుల్ అండి. చూడండి ఇదిగోండి చీలిక చేపలు మీరు ఎప్పుడైనా తిన్నారా అండి? నేనైతే తినలేదు, మరి నాకు తెలుసు కానీ తినలేదు వీటిని. ఇది ఈవేళ ఫస్ట్ టైం అయితే తినబోతున్నా. ఇంకా నిన్న తెచ్చినవేమో ఇలా కోసామన్నమాట.
కావు చేప.
ఈ మామూలు నిన్న ఉండాం కదా ఉప్పు చేపలు, అవి ఇన్ని అయినాయి అనమాట. మీకు అన్ని కనిపించినాయి కదా నిన్న.
చప్పిడి.
చప్పిడి అదేలే. ఇన్ని అయినాయి మొత్తానికి ఈ సగం డబ్బా. ఇంక దాంతోపాటు ఈ 100 రూపాయలు తీసుకున్నాం. ఇంకంతే. కూరగాయల కటింగ్ సెక్షన్ నానమ్మ నుంచి పావని చేతికి వచ్చిందండి. పావని ఏమో కూరగాయలకు వస్తుంది, నానమ్మ ఏమో బయట చేపలు వండడమే కాదు దాన్ని చేయడం కూడా చాలా పని ఏంటండి. ఒకసారి చూద్దాం, నానమ్మ దగ్గర కూడా వెళ్దాం పదండి. ఇది దిగ్గండి ఇక్కడ అనమాట అసలైన పని, ఫుల్ పని ఉండేదంతా ఇక్కడే. ఎలాగే ఈ మామూలుగా ఫుల్ చేయాలా ఇవి కూడా?
చెయ్యాలయ్యా.
ఏం చేయాలి?
ఇదిగో తొక్కులు.
తోలు తీసేసి నీట్గా మళ్ళీ ఇది కూడా బండకేసి రుద్దాలా?
ఆహా, ఇది కడగక్కర్లేదు.
ఇదిగోండి చూసారా ఉప్పు వస్తుంది చూసారా?
ఉప్పు.
అదంతా తీసేయాలా? అదండి ఉప్పు అవన్నీ తీసుకొని నీట్గా శుభ్రం చేసుకోవాలంట.
అవునండి.
ఇదిగోండి ఇంకా మొత్తానికి నానమ్మ గారు క్లీనింగ్ కూడా చేసేసారు. ఏంటి నానమ్మ ఎలా అయిపోయింది?
ఇది చేప మెత్తగా ఉండి గుల్ల గుల్ల అయిపోయింది.
బాగాలేదే చేప?
బాగాల.
ఇదిగోండి చూడండి, సరిగ్గా క్లీన్ చేసుకున్న మట్టుకే అయ్యింది. ఇది మాత్రం ఇలా గుజ్జు గుజ్జు అయిపోయింది, సరిగ్గా లేదంట చేప. సరే ఇంక వంట చేసేద్దామా?
చేసేద్దాం అయ్యా.
నూనె వేసుకుందామా?
నూనె వేస్తున్నాను.
జాగ్రత్త. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీనా?
అన్నీ. కరివేపాకు వేస్తాను.
ఓకే.
ఇది ఉప్పు ఎక్కువ వేయకూడదు, అది ఉప్పు చేప కదా, ఉప్పు ఉంటుంది.
ఉప్పు అంటే లైట్గా వేసుకోండి, ఎందుకంటే చేపల్లో ఉంటుందంట కదా, అందుకని. ఆల్రెడీ ఉప్పు చేపే కాబట్టి.
ఉప్పు చేప కదా, చాలకపోతే మళ్ళీ చాటు వేసుకోవాలి.
ఓకే. మగ్గిపోయినాయా ఇవి?
మగ్గిపోయినాయి అయ్యా.
టమాటాలు ఓకే.
టమాటాలు వేస్తున్నా.
టమాటాలు మగ్గేలోపు అంటే చింతపండు నుంచి రసం అయితే తీసేసుకోండి. కొంచెం సరిపోద్దా చింతపండు?
చాలు అయ్యా. టమాటాలు వేస్తున్నాంగా, ఆ పులుపు ఈ పులుపు సరిపోద్ది.
సరిపోద్దా కారం? సరిపోదేమో.
సరిపోతాయి అయ్యా.
సరిపోద్దా?
పచ్చిమిరకాయల్లో మంటగా ఉందయ్యా పచ్చిమిరకాయలు.
ఆహా.
ఆ మంట ఈ మంట సరిపోతుంది.
ఓకే, మగ్గిపోయిందా?
అది.
ఓకే, ఇప్పుడు ఏం చేపలు వేయాలా? మంచి వాసన వస్తుందమ్మా.
చేపలు వేసి పులుసు పోతే ఇంకా వాసన వస్తుంది, మంచి వాసన.
ఏ సైడ్ మన ఇంకా ఉంటాయా, కరిగిపోతాయా?
అదే ఈ ముక్క బారు ముక్క వేస్తున్నా నీకు చూపిస్తావని. ఇది ఎన్ని కరిగిపోయినా ఆ ముక్క అన్నా ఉంటుంది కదా.
అదేలే.
అందుకని.
జాగ్రత్తగా కలపలేమో.
అది కలపక్కర్లా, పులుసు పోసి కలిపితే అప్పుడు విడిపోకుండా ఉంటుంది.
ఓకే, పులుసు వేసేద్దాం అయితే.
పులుసు వేస్తాను.
చూడండి, గట్టి కలపకండి. ఎప్పుడైనా ఈ చీలికలు దొరికితే కనుక చేసుకుంటే.
గట్టి ముక్కలు అయితే కలుపుకోవచ్చు, ఇది మెత్తగా అయిపోయింది.
అదేలే.
ఇప్పుడు ఆ తోక చేప అంటున్నావు కదా, ఆ చేప అయితే ఇంకా ఎట్ట కలిపినా ఏమవ్వదు.
ఏం అవదులేదు, గట్టిగా ఉంటుంది కాబట్టి.
కొంచెం నీళ్ళు పోసి. చాలు చాలు.
చాలా.
పెద్ద మంట పెట్టావా?
తగ్గించనా?
ఆహా, ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నావునా? అయిపోయిందా?
అయిపోయిందయ్యా కూర. కొత్తిమీర ఆకేసి తీయటమే.
ఆహా, మంచి వాసన వస్తుంది. అబ్బబ్బబ్బబ్బా. కొత్తిమీర వేసేద్దాం ఇంకా. ఓకే. ఏది చేప కనపడతలే?
కనిపించింది కనిపించింది. అబ్బా. ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది.
తినటమే.
మరి చీలికలు పులుసు వేసుకొని ఒక పట్టు పట్టేద్దాం, నడిచేయండి. ఇంకా నాన్నమ్మ గారు పెట్టేస్తున్నారు కూడా వేడి వేడి అన్నంలో చీలికల పులుసు.
ముక్కలు కరిగిపోయింది, బాగాలేదంట.
అసలు ఎర్ర చింటూ ఎరా మీరు వేసుకోండి అమ్మా.
నువ్వు వేసుకో అమ్మమ్మ. నువ్వు వేసుకో ముక్క.
స్మెల్ మామూలుగా రావట్లేదురా, ఎర్రెక్కుడేస్తుంది అసలు. వంకాయ కాంబినేషన్ అంటే బాగుంటుందిలే. అది అది ఇంక ఇదేంటి మన భోజనం అయితే వేళ.
కొంచెం చాలు.
చాలమ్మా.
బాగుందా అమ్మమ్మ?
బాగుందా?
సూపర్గా ఉందయ్యా.
సూపర్గా ఉంది.
మీరు చేసుకొని తిని మాకు చెప్పండి.
వీడియో చూసే వాళ్ళకి చెప్తున్నారండి, మీరు చేసుకొని తినంట, ఎలా ఉందో కామెంట్ చేయాలంట. ఏమమ్మా?
చెయ్యండి, అమ్మమ్మకి కామెంట్ చేయండి.
అదే సంగతి.
గాలి మాత్రం హాయిగా ఉందిరా. ఈ సెటప్ ఏంటని కంగారు పడకండి, షార్ట్తో అన్నాను కదండి. మామూలుగా అయితే ప్యాంట్ వేసుకుందును, కాకపోతే చిన్న దెబ్బ తగిలింది అన్నమాట, గాలి ఆడాలని కాలికిలేండి
కవర్. నిన్న జారి పడ్డాడండి.
పడ్డానన్నమాట. అది అబ్బా మళ్ళీ గాలి అయిపోయిందంట్రా,
ఇన్స్టాల్మెంట్లో వస్తుందిలే.
ఇన్స్టాల్మెంట్ వస్తుందా?
తిను.
బాబా ఎరగదీసిందిరా.
బాగుందా?
Super super.
చేప చేప బాగాలేదు, చేపలు ఊరికే
ముళ్ళు ఉంటుందా?
పక్కన ఉంటుంది.
ఇరిగిపోతున్నాయి అంటుంది అమ్మమ్మ.
బా
బాగుందా? చీలిక చేపలండి. తెలుసా చీలిక చేపలు అంటే ఏంటో కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు ఉంటే.
నేనైతే దాన్ని అయితే ఫస్ట్ టైం ఆల్రెడీ ఇందాక చెప్పా. సూపర్.
పక్కన ఉంది.
పక్కంది సైడ్ నుంచి అంట తిని, మధ్యలో ఒక్కటే ముళ్ళు
ఇదా
ముళ్ళు.
ఉంటుందంట, సైడ్ నుంచి తినమంటున్నారు.
ఇదిన్నా?
ఆ పైన
అది తిను, అది అట్ట తిను.
అది బాగుందా హరి? కొంచెం సాల్టీగా ఉంటుంది. మనం కూరలో సాల్ట్ తక్కువ వేసుకోవాలి ఈ ఉప్పు చేపలు చేసుకునేటప్పుడు.
అవును,
తక్కువ వేసుకోవాలా.
అదే చెప్తున్నాను అమ్మమ్మ, తక్కువ వేసుకోవాలని.
వంకాయ ఉంటుందిరా అసలు ఎలాంటి కూరల్లో తినే కొద్దీ అలా తినాలనిపిస్తుందిరా ఎంతసేపు అయినా. భలే ఉందిరా.
అద్భుతంగా ఉందండి. చింటూ కొంచెం కూర పులుసు అయ్యే, పులుసు చేప మొక్క వద్దులే.
వంకాయ.
వంకాయ పడినా పర్లా, వంకాయ మన ఆల్ టైమ్ ఫేవరెట్ తెలిసిందే నీకు. అబ్బా అబ్బా అబ్బా, కొంచెం కొంచెం లైట్గా లైట్ పులుసు మాత్రమే.
చాలా ఇంకొద్దిగా ఏనా? ముక్కలన్నీ కరిగిపోయినట్టున్నాయి.
కరిగిపోయింది కరిగిపోయింది చాలు. అబ్బబ్బబ్బబ్బబ్బా, వంకాయ ముక్కలు మాత్రం భలే ఉంటాయిలే. చల్లగాలికి ఇలాంటి కూర చేసుకుని హాయిగా చెట్టు కింద పడుకోవడం బెస్ట్ రా, ప్రశాంతంగా ఉంటుందా. సరే అండి, మళ్ళీ నేను కొంచెం పులుసు చేసుకొని ఎరక్కుమ్మేసే పనిలో ఉంటాను. రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. బాయ్.
బాయ్ అండి.